హలో ఎవరిబడి అండి, అందరికీ నమస్తే. ఇప్పుడైతే మనకైతే 5 గేదెలు అయితే విజయవాడకి వెళ్తున్నాయి. చూసుకోవచ్చు, 4 గేదెలు అయితే విజయవాడకి, ఒకటి హైదరాబాద్కి అయితే వెళ్తుంది. చూసుకోవచ్చు, ఇక్కడ కనిపిస్తున్న గేదె వచ్చేసి థర్డ్ లాక్టేషన్లో ఉంది. మనకి గేదె అయితే హెవీ సైజులో ఉందండి. చూడండి గేదె అయితే అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. పాలు పిండిన తర్వాత అండి గేదె అయితే వీడియో చూసుకోవచ్చు మీరు. చాలా పెద్ద సైజు గేదె అండి, చూసుకోవచ్చు. 20 లీటర్స్ మిల్క్ కెపాసిటీ. చూడండి ఒకసారి ఎంత పెద్ద సైజు ఉందో, ఎంత పొడుగు కూడా ఉందో కూడా చూసుకోవచ్చు మీరు. ఎవరికన్నా హర్యానాలో మనకి 5 గేదెలు లేదా 10 గేదెలు కావాలంటే మనకి కాల్ చేయొచ్చు అండి. చూసుకోవచ్చు మీరు అడ్డర్ క్వాలిటీ కూడా ఎట్లుందో ఏందో కూడా. 20 లీటర్ మిల్క్ కెపాసిటీ వాళ్ళకైతే మనం 16 లీటర్ల మిల్క్ కెపాసిటీకి అయితే ఇచ్చినాం. 16 లీటర్ల గ్యారంటీ అయితే ఇచ్చినాం. చూడండి, అతిపెద్ద సైజ్ అండి. మనకి బ్రీడ్ కూడా చాలా బాగుంది. బ్రీడింగ్ బఫెల్లో మనకైతే సెకండ్ లాక్టేషన్లో అయితే 19 లీటర్లు విండర్ అని చెప్పినాడు రైతు అయితే. మనమైతే ఇప్పుడైతే 16 లీటర్ల గ్యారంటీకి ఇచ్చినాం. ఇదైతే 1,55,000కి అయితే విజయవాడలో ఉయ్యూరు అండి, ఉయ్యూరుకి వెళ్తుంది. విజయవాడ దగ్గర ఉయ్యూరుకి అయితే వెళ్తుంది. చూసుకోవచ్చు గేదె కూడా ఎట్లుందో ఏందో కూడా చూసుకోవచ్చు. హెవీ సైజు అంతే, ఆ లెంత్ కూడా పొడుగులో విషయానికి వచ్చినా కానీ చాలా పెద్దగా ఉంది, అంటే హైట్ విషయానికి వచ్చినా కానీ చాలా పెద్దది గేదె. ఒక కొమ్మ అయితే కొంచెం కుల్లా ఉంది, ఒక కొమ్మ అయితే మంచి రింగ్ ఉందండి. ఒక కొమ్మ అయితే గోడ గుద్దుకొని గుద్దుకొని ఇరుక్కుంది. చూడండి అడ్డర్ క్వాలిటీ కూడా చూడండి ఎట్లుందో ఏందో కూడా. బాడీ వెయిట్ కూడా చూసుకోవచ్చు మీరు ఎట్లుందో ఏందో కూడా. ఇప్పుడైతే మనకి ప్రజెంట్ అయితే డెలివరీ అయ్యి మనకి 7-8 రోజులు అవుతుంది. ఆల్రెడీ ఇప్పుడు 15 లీటర్ల మిల్క్ అయితే రెడీ అయి ఉన్నాయి. మనకైతే మిల్క్ అంత మిల్క్ రెడీ కావడానికి అయితే మనకి 15-20 రోజులు పడుతుంది. చూసుకోవచ్చు గేదె కూడా ఎంత పెద్దగా ఉందో ఇక్కడ చూసుకోవచ్చు అండి. ఇది కూడా మనకి ఉయ్యూరుకి వెళ్తుంది, విజయవాడకి. చూసుకోవచ్చు. ఇది 12-13 లీటర్ల మిల్క్ కెపాసిటీ. మనమైతే 12 లీటర్స్కి ఇచ్చినాం. ఇక్కడైతే 14 లీటర్ల వరకు అవుతుంది గేదె అయితే. చూసుకోవచ్చు హెవీ సైజులో ఉంది. పొడుగులో కూడా చూసుకోవచ్చు అండి మీరు ఎట్లుందో. అంటే బ్రీడ్ విషయానికి కూడా చూసుకోవచ్చు. రింగే కొద్దిగా ఎడల్పులో ఉంది, పెద్ద రింగ్ ఉంది దీనికైతే. చూడండి మీరైతే గేదె ఎట్లుందో ఏందో కూడా. ఇక్కడైతే మనకైతే ఇప్పుడైతే మనకి డెలివరీ అయ్యి మనకి 15-20 రోజులు అవుతుంది. ఇక్కడ 14 లీటర్ల మిల్క్ ఉంది ఆల్రెడీ. చూసుకోవచ్చు మీరు గేదె కూడా ఎట్లుందో ఏందో కూడా. మనకైతే 15 లీటర్ల వరకు అయితే వస్తుంది గేదె అయితే. మనకైతే 6 లీటర్స్కి అయితే మనం అయితే గ్యారంటీ ఇచ్చినాం. ఈ గేదె అయితే మనకైతే రేట్ అయితే 1,25,000కి అయితే పోతుందండి. ఉయ్యూరు వాళ్ళు విజయవాడకి అయితే వెళ్తుంది. చూసుకోవచ్చు మీరు గేదె ఎట్లుందో, క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. సెకండ్ లాక్టేషన్లో ఉంది ఈ గేదె అయితే. సెకండ్ లేదా థర్డ్ లాక్టేషన్ అనుకోండి మీరైతే. చూసుకోవచ్చు మీరు ఆ గేదె ఎట్లుందో కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. చూడండి ఒకసారి ఎట్లుందో, సైజు కానీ పొడుగు కానీ ఎట్లుందో చూసుకోవచ్చు. టీకే బంద్. ఇక్కడ చూస్తున్న గేదె వచ్చేసి మనకి ఫస్ట్ లాక్టేషన్ గేదె అండి. చూసుకోవచ్చు, పాల పళ్ళ మీదనే ఉంది. ఇంకా ఆ పళ్ళు కూడా 2 పళ్ళు 4 పళ్ళ మీద రాలేదు. చూసుకోవచ్చు, ఇదైతే హైదరాబాద్కి వెళ్తుంది ఈ గేదె అయితే. చూడండి, ఫస్ట్ లాక్టేషన్ పాల పళ్ళ మీద ఉంది. రింగ్ క్వాలిటీ కానీ సైజు కానీ చూసుకోవచ్చు మీరు ఎంత పెద్దగా ఉందో సైజు కూడా. ఆ రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు ఒకసారి ఎట్లుందో. చిన్న రింగ్ అండి, ఒక వేలు దూరుతుంది అంతే. చూడండి పాల పళ్ళ మీద ఉంది. ఆ సైజు పొడుగు చూసుకోవచ్చు మీరు ఎట్లుందో కూడా.
ఇది కూడా మనకైతే హైదరాబాద్ వాళ్ళకి వెళ్తుంది, వాళ్ళు కూడా రాలేదు, ఆన్లైన్లో అయితే వెళ్తుంది. ఇవన్నీ ఆన్లైన్కి వెళ్తున్నాయండి గేదెలు అయితే చూడండి. మనకైతే ఇదైతే డెలివరీ అయ్యి మనకి 7-8 రోజులు అవుతుంది. మిల్క్ అయితే ఇప్పుడు 6 లీటర్స్ ఉన్నాయండి. 14 litres milk capacity, first lactation పాలపల్ల మీదనే. మనమైతే 6 లీటర్స్కి అయితే గ్యారంటీ ఇచ్చినాం వాళ్ళకైతే. చూసుకోవచ్చు గేదె సైజ్ ఎట్లుందో కూడా, రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, సైజ్ కూడా చూసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే మనకైతే 1,60,000కి అయితే వెళ్తుంది. ఫస్ట్ లాక్టేషన్ హెవీ సైజు, పాలపల్ల మీద ఉంది, చూసుకోవచ్చు మీరైతే ఒకసారి. ఇంకా పాలపల్ల మీద ఉంది, పళ్ళ మీద కూడా లేదు. ఓకేనా, ఇక్కడ చూసుకోవచ్చు అండి, మనకి సెకండ్ లాక్టేషన్ ఉంది. ఇది డెలివరీ అయ్యి మనకి 4 డేస్ అవుతుంది. దీని కింద ఫీమేల్ కాప్ ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా విజయవాడ నున్నాకి వెళ్తుంది, విజయవాడ దగ్గర ఉయ్యూరుకి వెళ్తుందండి, చూసుకోవచ్చు. గేదె అయితే ఎట్లుందో చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఆల్రెడీ మిల్క్ పిండేసిందండి, ఎంటీ అడ్డర్తోనే ఉంది. మనమైతే ఏదో ఫుల్ అడ్డర్లు చూపించి మీకైతే ఏం చెప్పట్లేదు. పాలు పిండేసింది, ఆల్రెడీ బండి కూడా వచ్చింది లోడ్ కావడానికి. చూసుకోవచ్చు, అక్కడ ఉంది బండి అయితే. బండికి ఇచ్చే ముందు అయితే మనం అయితే వీడియో తీస్తున్నాం, చూసుకోవచ్చు. మనకి ఉయ్యూరుకి వెళ్తుందండి, ఇది కూడా విజయవాడ దగ్గర ఉయ్యూరుకి, ఇది కూడా ఆన్లైన్లో వెళ్తుంది, చూసుకోవచ్చు. గేదె క్వాలిటీ చూసుకోండి, అటర్ క్వాలిటీ చూడండి, ఒక సన్నుకు ఒక సన్ను మధ్య గ్యాప్ ఎంత ఉందో చూసుకోవచ్చు. అంతే వెనక సైడ్ కూడా చూసుకోవచ్చు. 4-5 రోజులు అవుతుంది. దీని కింద అయితే ఇప్పుడైతే 11 లీటర్లు రెడీగా ఉన్నాయి. మనకి 16 లీటర్ల మిల్క్ కెపాసిటీ అండి. మనకి ఒల్లారి మంచిగా 10-15 రోజులు, 20 రోజులు అయితే మనకి 16 నుంచి 18 లీటర్ల వరకు అయితే మిల్క్ వస్తుంది. ఈజీగా అయితే మనకి 8-8 లీటర్లు అయితే పూటకైతే పిండుతుంది. మనమైతే 7-7 లీటర్స్ అయితే గ్యారంటీ ఇచ్చినాం. ఆ రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు, అంతే గేదె క్వాలిటీ కూడా చూసుకోవచ్చు ఎట్లుందో ఒళ్ళు బలం కూడా. అంతే దీని కింద ఫీమేల్ కాప్ కూడా ఉందండి. ఇదైతే మనకైతే 1,35,000కి అయితే వెళ్తుంది. ఇది 1,35,000కి అయితే వెళ్తుంది, చూసుకోవచ్చు. గేదె ఎట్లుందో కూడా చూసుకోవచ్చు. రేట్లు చెప్పట్లేదు అంటున్నారు, రేట్లు కూడా చెప్తున్నాం. మనం అయితే 1,35,000కి అయితే వెళ్తుంది, చూసుకోవచ్చు. 16 లీటర్స్ మిల్క్ కెపాసిటీ, 1,35,000కి అయితే వెళ్తుంది, చూసుకోవచ్చు అండి. ఇది కూడా మనకి సెకండ్ లాక్టేషన్లో ఉంది. గేదె సైజు కూడా చూడండి, అంతే రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. దీని మిల్క్ కెపాసిటీ అయితే మనకి వాళ్ళకైతే 14 లీటర్స్కి ఇచ్చినాం, 7-7 లీటర్స్ చూసుకోవచ్చు. దీని కింద అయితే మొగదోడు ఉంది. ఇదైతే 1,30,000కి అయితే వెళ్తుందండి, చూసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంది, గేదె కూడా చూసుకోవచ్చు, కలర్ కూడా బాగుంది చూడండి. రింగ్ క్వాలిటీ కూడా బాగుంది, చూసుకోవచ్చు. గేదె చూడండి ఒకసారి ఎట్లుందో ఏందో కూడా. Full ring, full size, full breed అండి, చూసుకోవచ్చు. 7-7 litres, 14 litres milk capacity, full యాక్టివ్లో ఉంది గేదె కూడా చూడండి మీరు ఒకసారి. అటర్ క్వాలిటీ కూడా చాలా లూజ్ ఉంది, చూసుకోవచ్చు మీరు. గేదె కూడా ఎట్లా కండిషన్లో ఉందో కూడా చూడండి ఒకసారి. ఇది కూడా విజయవాడ ఉయ్యూరుకి అయితే వెళ్తుంది, చూసుకోవచ్చు. బ్రీడ్ క్వాలిటీ ఎవరికన్నా గేదెలు ఎవరికన్నా కావాలంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు ఎట్లుందో ఏందో కూడా. ఆ గేదె కలర్ కూడా చూసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు 5 గేదెలు 10 గేదెలు ఎవరికన్నా కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. 2-3 గేదెలు కూడా సప్లై చేస్తాం, కానీ ఆన్లైన్లో కానీ లేదంటే ఎవరన్నా ఇక్కడ వచ్చి కొని వెళ్ళిపోయినా కానీ వాళ్ళకైతే డెలివరీ అయితే చేస్తాం మనం. ఓకేనా ఫ్రెండ్స్.